ఇన్ని సంవత్సరాలుగా వాలంటరీ వ్యవస్థ కొనసాగిందా? ఆ జీవో లేనిది మాకు వాలంటీర్స్కి శాలరీస్ వేసారా? బట్ క్యాబినెట్లో వాలంటరీ విషయము చర్చిస్తామని చర్చిస్తారు అని ఒక ఆశతో ఎదురు చూసాం, కానీ ఇప్పటిదాకా ఎక్కడ మా ఊసే లేదు. తర్వాత బడ్జెట్లో మా శాలరీ విషయం ప్రవేశపెడతారు అనుకున్నారు, అక్కడ కూడా మాకు నిరాశ ఎదురయ్యింది. వాలంటరీ వ్యవస్థనే పట్టించుకోకుండా ఇలా చేస్తూ ఉంటే బాధ బాధతో ప్లస్ మాకు పూట గడవలేనట్లు మా మా పరిస్థితి అయిపోయినందుకు మేము ఇక్కడ భిక్షాటన చేయాల్సింది వచ్చింది. తర్వాత వచ్చేసి ఆడపిల్లలకు న్యాయం చేస్తాననేసి ఆ రోజు బహిరంగ సభల్లో పదివేలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి, ఆ అక్క చెల్లెమ్మలకు న్యాయం చేస్తా అని ఇటువంటివన్నీ చెప్పి ఈరోజు మాకు ఎటువంటి ఇది లేకుండా మమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు సీఎం గారు. అందుకోసం మేము ఇక్కడ మౌన పోరాటానికి భిక్షాటనకు దిగామండి.
వాలంటీర్ల వ్యవస్థ అనేది జగన్ గారి బ్రెయిన్ చైల్డ్. మీరంతా జగన్ యొక్క బ్రెయిన్ చిల్డ్రన్. ఏదో పార్ట్ టైం జాబ్గా ఓ ఐదు వేలు ఇస్తూ వచ్చాడు. దశల వారీగా పెంచే అవకాశం ఉండేది. కానీ మీలో చాలామంది గొర్రె కసాయి వాడిని నమ్ముతది అనే సామెతను నిజం చేశారు. పదివేలు అనే వరకు దురాశకు పోయారు. దురాశ దుఃఖమునకు చేటు నిజమయ్యింది. సర్లే, ఇప్పుడు ప్లేటులు పట్టుకొని రోడ్డు మీదకు వచ్చారు. వెనక బ్యానర్ మాత్రం పసుపు రంగులో వేసి మేము మీ వారిమే అని చెప్పకనే చెప్పారు. కాబట్టి చూడాలి మరి బాబుగారు ఏమన్నా దయ తలుస్తాడేమో. ఈ బాబుగారికి అసలే అహం ఎక్కువ. వాలంటీర్ల వ్యవస్థ జగన్ యొక్క బ్రెయిన్ చైల్డ్ కాబట్టి కొనసాగిస్తాడో లేదో అనేది అయితే సందేహమే.